Chandrababu గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Thank you sir.
ధన్యవాదాలు మేడం. తదుపరి ప్రప్రథమ లబ్ధిదారులు శ్రీ బాణావత్ పాముల నాయక్, సన్ ఆఫ్ బడియా నాయక్ వారి ప్రసంగాన్ని, వారు చెప్పదలుచుకున్నటువంటి అంశాలను ఇప్పుడు మనం ఆలకిద్దాం రండి. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పడిన తరువాత కలిసి వారికి ఏం కావాలో చూసి ఇచ్చినటువంటి మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి పట్ల ఉన్నటువంటి కృతజ్ఞతతో వారిప్పుడు కలుస్తున్నారు. వారి యొక్క మనసులో మాటలను ఇక్కడ వెల్లడి చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా వారికి ఉపాధి కల్పన, అలాగే ఇల్లుని నిర్మాణం చేసిస్తామని చెప్పారు. అవన్నీ కూడా నెరవేర్చినందుకు గాను కృతజ్ఞతగా వారిప్పుడు కలవడానికి ఇక్కడికి వచ్చారు. వెనువెంటనే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారితోటి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్నోత్తర కార్యక్రమం సాగుతుంది. ప్రశ్నలు అడగదలుచుకున్న వారు సంసిద్ధంగా ఉండవలసిందిగా మనవి చేస్తున్నాం. ఇల్లు నిర్మించుకుని ఆ ఇంట్లో ఆనందంగా ఉన్నటువంటి ఆ కుటుంబం యొక్క చిత్రపటాలు తీసుకొచ్చారు. మరి వారికి ఉన్నటువంటి పూర్వ అనుభవాలను ఆ చిత్రపటాల రూపంలో మనకి చూపిస్తూ ఉన్నారు. అదే ఇప్పుడు జరుగుతుంది. వారంతా కూడా పరిచయం చేసుకుంటున్నారు.
బతికినంతకాలం మీ పేరే చెప్పి బతుకుతాం స్వామి.
విషాదంతో చల్లారిన ముఖాల్లో ఇప్పుడు వెలుగు రేఖలు విరుస్తున్నాయి.
అయ్యా, నాకు తొలి పింఛనే చంద్రబాబు గారు నాకు తొలి పింఛను ఇచ్చారండి. నేను పొలం పాడు చేసి బాగా ఇబ్బందుల్లో ఉంటే ఇంకా నాకు ఎవరు ఆదుకునే దిక్కు లేక ఇక భయపడి మా ఊరు అబ్బాయి శేష్ గారికి బతిలాడి, అయ్యా ఇట్టి సంగతి, ఇంక లోకేష్ గారు బాబు గారు వచ్చి భయపడి మేము ఇట్టే ఉంటే భయపడబాకు, నాన్నగారు వచ్చి నీకు ఏది కావాలంటే అది ఇప్పించారని తొలిసారి పొద్దున్నే వచ్చి బతిలాడి నీకు భయపడబాకంటే సర్లే అయ్యా అని అన్నాం స్వామి. ఇంకా ఇట్టే మొత్తం చెబితే మొత్తం వివరంగా చెప్పి మా ఇల్లు చక్కగా బతికి బాగా అసలు మేము ఈ ఇల్లు కూడా తీర్చి కట్టారు స్వామి. శేష్ గారు మా దగ్గరుండి బాగా చక్కగా కట్టి పెట్టారయ్యా. సంతోషం స్వామి. బతికినంతకాలం నీ చేరు పట్టుకుని బతుకుతాం. మా అమ్మాయి.
కమిషనర్ స్వామి గారికి ఉద్యోగం ఇచ్చారు. మా అమ్మ
కమిషన్ సార్ దగ్గర చేస్తున్నా సార్ నేను. అక్కడ కొంచెం పర్మిట్ చేయండి సార్, మాకు కొంచెం చేయండి సార్.
వర్కౌట్ చేద్దాం, తప్పకుండా.
నాయకత్వం అంటే ఆదేశం కాదు, ఆదర్శం, ఆచరణ, ఆదరణ అంటూ మరి నిజమైన నాయకులుగా నిలిచినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు ఇప్పుడు విచ్చేసినటువంటి వారిలో వారికి ఉన్నటువంటి సమస్యలను వారు ఇప్పుడు అడగొచ్చు, వారితో ముచ్చటిస్తారు ఉన్నారు. శ్రీకాకుళం నుంచి మొదలుకొని పొందూరు, కతరు, ఉప్పాడ, అలాగే మంగళగిరి, వెంకటగిరి, ధర్మవరం, మాధవరం, మదనపల్లె పట్టు నూలు దారాలతో తయారు చేయబడినటువంటి వివిధ సంస్కృతి సంప్రదాయాల కలబోతగా తయారైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిత్రపటాన్ని అన్ని రకాల వస్త్రాలతో మేళవించి తయారు చేసినటువంటి ఒక చక్కటి జ్ఞాపిక అందించడం జరిగింది. ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు టెక్స్టైల్స్ మరియు హ్యాండ్లూమ్స్ శ్రీమతి ఎస్ సవిత గారిని మాట్లాడటానికి రావాల్సిందిగా స్వాగతం తెలియజేస్తున్నాను మనందరి కరతాళధ్వనుల మధ్య.
సభకు నమస్కారం. జాతీయ చేనేతల దినోత్సవానికి విచ్చేసిన నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెడుతూ ఈ బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కష్టపడుతూ స్వయానా ముఖ్యమంత్రి గారే మొదటి అధికారంలోకి రాగానే లాస్ట్ సంవత్సరం కూడా మన ముఖ్యమంత్రి గారే ఈ కార్యక్రమానికి రావడం, మళ్ళీ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా యువగళం అధినేత చేనేతలను అక్కను చేర్చుకొని చేనేతల కష్టాలు తెలుసుకొని యువగళం పాదయాత్రలో చేనేతలు పడుతున్న కష్టాలను మంగళగిరిని ఒక ఆదర్శంగా మంగళగిరిలో ఉన్న చేనేతలను రాష్ట్ర వ్యాప్తంగా చేనేతలు కష్టపడుతుంటూ మరి అధికారంలోకి రాగానే చేనేతలను పెద్దపీట వేయాలి, చేనేతలను అక్కను చేర్చుకోవాలి, చేనేతలు నేను దత్తకు తీసుకున్నాను సవితమ్మ, వారందరినీ జాగ్రత్తగా వాళ్లకు పని దినాలు కల్పిస్తూ వాళ్ళను అన్ని విధాలుగా అన్ని రంగాల్లోనూ వాళ్ళు ముందుండాలని కోరుకును మన యువగళం అధినేత, మన విద్యాశాఖ మంత్రి, మన యువగళం, మన మంగళగిరి శాసనసభ్యులు, విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి గారికి, అదేవిధంగా మరి మన అడ్వైజర్ సుచిత్ర ఎల్లా గారికి, మరి శిశోడియా గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, డిపార్ట్మెంట్ అందరికీ మరొక్కసారి అందరికీ అంతర్జాతీయ చేనేతల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. ఎందుకంటే 14, 19లో మనం చేనేతలు ఒక స్వర్ణయుగంగా కలిసింది. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు ఆనాటి నుంచే చేనేతలను అక్కను చేర్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. రాష్ట్రం విడిపోయిన 14-19లో మీరు చేనేతలను పెద్దపీట వేశారు. మరి 19-24లో చేనేతలను రోడ్డున పడేసి నా నేతన్నలు నా నేతన్నలు ఓటేయించుకుని ప్రజలను చేతన్న నేతన్నలు చాలా కష్టాలు పడ్డారు సార్. మరి చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారన్న విషయం తెలుసు. మరి మనం ఎన్నికల సమయంలో మీరు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు అన్న విషయాన్ని మనం మీకు తెలియజేస్తూ, ఎందుకంటే చేనేతలు కష్టజీవులు, కుటుంబం కుటుంబం అంతా చేనేతలు పనిచేస్తారు. వస్త్రాన్ని పోగుగా మార్చి, పోగుని వస్త్రంగా మార్చి మనిషి మానాన్ని కాపాడుతున్న చేనేతలను మీరు ఎంత జాగ్రత్తగా ఈ సంవత్సరం లోపలే డిపార్ట్మెంట్ రివ్యూతో ప్రతిసారి ముఖ్యమంత్రి గారు, మరి మన లోకేష్ బాబు గారు మనం వాళ్ళకి ఏం చేయాలి ఏం చేయాలని తపనతో ఎల్లప్పుడూ లోటు బడ్జెట్లో ఉన్న ఇచ్చిన మాట ప్రకారం ప్రతి చేనేతకు 200 యూనిట్లు కరెంటు ఉచితం, 500 యూనిట్లు పవర్ లూమ్స్ కి ఉచితం అంటే నిజంగా చాలా భారం సార్. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ చేసిన అప్పులు కట్టుకుంటూ ఒక 200 యూనిట్లు మనం కరెంటు ఉచితంగా ఇస్తే సుమారుగా సంవత్సరానికి 15,000 రూపాయలు మనం చేనేతలకు ఆసరాగా ఉంటాం. అంతేకాకుండా మరమగ్గాలకు 30,000 రూపాయలు ఆసరాగా ఉంటాం. మరి అంతేకాకుండా మనం జిఎస్టీ రియంబర్స్మెంట్ అనటం చేనేతల నూతన ఉత్సాహం, వారు ఏ నమ్మకంతో అయితే మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు అవుతానే నేతనులకు ఆసరాగా ఉంటారన్నారో ఆ మాట నిలబెట్టుకుంటాం. అంతేకాకుండా మరి మనం ఈరోజు చేనేతలకు నేతన్న భరోసా రావడం వల్ల నిజంగా చేనేతలు చాలా ఆనందంగా ఉన్న నిన్నటి రోజు నుంచి వాళ్ళలో ఒక నమ్మకం, ఎందుకంటే మళ్ళీ మనకు స్వర్ణయుగంగా వచ్చిందన్న విషయాన్ని కూడా వాళ్ళు చేనేతలు తెలియజేశారు. అంతేకాకుండా మనం అధికారంలోకి రాగానే వాళ్ళు తయారు చేసిన వస్త్రాల్ని ప్రతి నెల ఎగ్జిబిషన్స్ పెట్టడం, బయర్ అండ్ సెల్లర్స్ మీటింగ్ పెట్టడం, ఇతర వారితో అగ్రిమెంట్, టాటా బిర్లా వాళ్ళతో అగ్రిమెంట్లు చేసుకోవడం, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కింద కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం. అదేవిధంగా క్లస్టర్లు కూడా ఏర్పాటు చేశాం సార్. మరి అంతేకాకుండా మనం సూపర్ 6 పథకాల వల్ల కూడా చాలా మంది చేనేతలకు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సూపర్ 6 భాగంలో కూడా వీరందరూ లబ్ధి పొందారు. చాలా సంతోషం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ thank you very much sir. Chandrababu గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Thank you sir.
ధన్యవాదాలు.